మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
రోడ్డు ప్రమాదాల నివారణలో నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తాను. మోటార్ సైకిల్పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరిస్తాను. కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెడతాను. వాహనంలో ఓవర్లోడ్ వేయను, స్పీడ్ డ్రైవింగ్ చేయను, సెల్ ఫోన్ మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయను మరియు డ్రింక్ అండ్ డ్రైవ్ చేయను. నేను తప్పకుండా రోడ్డు భద్రత నియమాలు పాటిస్తాను. నా కుటుంబ సభ్యులను, నా యొక్క మిత్రులను, బంధువులను, నా తోటి వారిని ఈ నియమ నిబంధనలు పాటించే విధంగా చైతన్యపరుస్తానని, ఇదంతా ఈ దేశ పౌరునిగా ప్రమాదరహిత సమాజాన్ని నెలకొల్పడంలో త్రికరణ శుద్ధిగా నా కర్తవ్యాన్ని కొనసాగిస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.